హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు హెల్తీగా స్ప్రౌట్స్ తయారు చేసుకుందాం. ఇది హెల్తీ ప్లస్ వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. దానికోసం సన్నగా కట్ చేసుకున్న కీర, అలాగే ఒక క్యాప్సికము, క్యారెట్ అంతా బాగా సన్నగా తరుక్కోవాలి. అలాగే ఉల్లిపాయ ఒకటి, ఆనియన్స్ అది కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు, ఒక టమాటాను కూడా సన్నని స్లైస్లుగా, అన్నీ మనం పచ్చి వేస్తున్నాం కనుక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది. ఒక పచ్చిమిర్చి మన స్పైసీ చూసుకొని, అలాగే పెసలు, స్ప్రౌట్స్, మొలకలు, రుచికి సరిపడినంత సాల్టు, పెప్పర్ పౌడరు, అలాగే కొంచెం కారం నేను యాడ్ చేశాను. అది మీ ఇష్టం, వేస్తే వేయొచ్చు, లేకపోతే లేదు. మీ స్పైసీ చూసుకొని వేసుకోవాలి. ఒక నిమ్మకాయని ఫుల్గా పిండుకోవాలి. పులుపు వేస్తే బాగుంటుంది చాట్లో. అంతేనండి, దీన్ని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.